CCI కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు పత్తిని విక్రయించి ప్రభుత్వం అందించిన మద్దతు ధర పొందాలని Gajwel AMC director Samudrala Harinath, CCI CPO దుర్గాప్రసాద్లు అన్నారు. జగదేవపూర్ మండలం గొల్లపల్లి గ్రామ శివార్లో శ్రీ రామాంజనేయ మిల్లులో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పత్తి క్వింటాలకు 8,110 రూపాయలకు కొనుగోలు చేస్తుందని, రైతులందరూ సీసీఐ కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించుకోవాలని కోరారు. దళారులను నమ్మి మోసపోవద్దని రైతులకు సూచించారు. సీసీఐ కొనుగోలు ఆన్లైన్లో కాకుండా యథావిధిగా విక్రయించే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తిగా చేస్తున్నాం. రైతు అందరికీ నమస్కరించి కేంద్ర ప్రభుత్వం ధర ఈ సంవత్సరం 2025-26కి 8,110గా నిర్ణయించడం జరిగింది. రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, సీసీఐకి పత్తి తెచ్చి అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాం. రైతు మద్దతు ధర చాలా ఎక్కువగా ఉంది, ప్రైవేట్ ధర కన్నా 1,500 రూపాయలు ఎక్కువగా ఉంది. అందువలన రైతులు 8% నుండి 12% వరకు ఇంట్లో ఆరబెట్టుకొని మంచిగా పత్తి తెచ్చుకొని మద్దతు ధర పొందవలసిందిగా కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వానల కాలం ఉన్నందువలన వీరు ఇంటి దగ్గర కొంచెం ఆరబెట్టుకొని మంచిగా ఆరబెట్టుకొని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రిజెక్ట్ అయ్యింది ఇవన్నీ అనుకోకుండా మంచిగా చేయవలసింది కోరుతున్నాం. రైతు సోదరులకి మరొకసారి విజ్ఞప్తిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈసారి రేటు బాగా ఉంది, 8,110గా ఉంది. స్లాట్ బుకింగ్ ఉంది, ఇంట్లోనే దగ్గర నుండే స్లాట్ బుక్ చేసుకొని ఏ రోజు రావాల్సిందో వాళ్ళకి అప్పటికే తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు తెచ్చుకొని ఆరాంగా ఉండవచ్చు. ఎందుకంటే ఇక్కడ వేకెన్సీ ఖాళీ లేదని ఏం లేదని 2 రోజులు 2 రోజులు ఉండదు, వెంట వెంటనే అన్లోడ్ జరుగుతుంది.
తీసి పత్తి ఇవ్వడం జరిగినది. దీని మద్దతు ధర 810 రూపాయలు. 8 తేమ 12 తేమ వరకు తెచ్చుకోవచ్చు. దానికి 80 రూపాయలు, 90 రూపాయలు కట్ అవుతుంది. కాకపోతే ఓపికతోని 3-4 రోజులు జర ఎండబెట్టుకొని మీరు తెచ్చుకుంటే మీకే సులభం అవుతుంది, వీళ్ళకి సులభం అవుతుంది. మళ్ళీ స్లాట్ బుకింగ్, ఆధార్ కార్డు, మళ్ళీ పాన్ అది పెట్టుకొని పాస్బుక్ పెట్టుకుని స్లాట్ బుకింగ్ చేసుకొని తెచ్చుకుంటే మీకు ఎంబడి ఎంబడి అన్లోడ్ అవుతుంది, మీకు ఎంబడి ఎంబడి బిల్ అవుతుంది. ఇక్కడికి వచ్చినాక అయ్యో మీరు మాకు టైం అయిపోయా, మాకు స్లాట్ బుకింగ్ కాలేదు, మీరు ఇబ్బంది పడే బదులు మీరు బుక్ చేసుకొని జర.